మామూలుగా సాఫీగా జరుగుతున్న సిస్టమ్ని ఎవరు బ్రేక్ చేయమన్నారు? బ్రేక్ చేసిన వాడివి దానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మామూలు డ్యూటీ వర్కింగ్ అవర్స్కి మించి మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు కూర్చొని సెక్రటేరియట్స్లో అందరూ అటెండ్ అయ్యారు. రెండు మూడు రోజులు కంప్లీట్ చేశారు. దాని మానం దాన్ని వదిలితే రెండు మూడు రోజులు అది పూర్తి అవుతుంది. నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నీ భయం ఏంటంటే నీ వల్లనే వాళ్ళు మళ్ళీ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది, సెక్రటేరియట్ వరకు పోవాల్సి వచ్చింది. ఆ కోపం అంతా ఈ పెద్దవాళ్ళందరూ, వృద్ధులు, అశక్తులు వీళ్ళంతా కూడా చంద్రబాబు మీద చూపిస్తారని భయం పట్టుకుంది. భయం పట్టుకుని ఏం చేసినావు? మళ్ళీ వరుస పెట్టి పిటిషన్ల మీద పిటిషన్లు, పిటిషన్ల మీద పిటిషన్లు. లేదు నేను ఒప్పుకోను, ఇట్లయితే కుదరదు, ఇంట్లోకి తీసుకెళ్ళాలి, లేకపోతే నువ్వే చంపినట్టు అవుతుంది, ఆ ముప్పై రెండు మంది నువ్వే చంపినట్టు అవుతుంది. పొద్దున్న లేచిన అలా ఉంచి బూతులు తిట్టి శవరాజకీయం. శవరాజకీయం ఎవరు చేసింది? ఈయన. దాన్ని పట్టుకొని యాగీ చేసి ఈరోజు ఈసీ నుంచి విస్పష్టమైన ఆర్డర్స్ వచ్చాయి. అవి వస్తే దాని మీద నేను ఒప్పుకోను, దీనికి డీబీటీ కాదు ఇదని చెప్పింది. ఏముందండి ఈసీలో? అది ఈ రోజు కాదు, ఆ రోజు కూడా చెప్పింది. లెటర్ పెట్టు సరే, ఇది ఈసీ లెటరు నిన్న రాసింది, మీడియా అందరికీ తెలుసు. నేను స్పెసిఫిక్గా జనం కోసం అని చెప్పి చూపడం కోసం తీస్తాను. దీంట్లో క్లియర్గా మీరు హైలైట్ చేసింది హైలైట్ చేసింది చూస్తే ఇది ఎప్పుడు they referred I'm directed to refer to the commissioners commission's letter of even number dated thirtieth March. అప్పట్లో ఇచ్చిన లెటర్కే reply on the subject cited which inter alia states that the కోర్ట్స్లో the government of Andhra Pradesh to make alternate arrangements for distribution of the benefits of ongoing schemes to already selected beneficiaries using D B T, బ్రాకెట్లో electronic transfer, preferably, or through other regular employees, quotes end. ఇది ఎప్పుడు రాసింది? మార్చి థర్టీయత్. దాన్ని మళ్ళీ వీళ్ళు వెంటపడి ఇళ్ల దగ్గర ఇవ్వమంటే ఇప్పుడు ఈ లెటర్ ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ దీంట్లో దాన్ని మెన్షన్ చేస్తూ కిందే మళ్ళీ డైరెక్ట్ చేశారు. It is requested to follow the direction issued by the commission in letter and spirit so that beneficiaries may avail intended benefits without any hardship. So March thirtieth రాసిన ఆ రోజు రాసిన లెటర్లోనే డీబీటీ, ప్రిఫరబులీ డీబీటీ అన్నారు ఈసీ. ఈసారి రాసిన లెటర్ దాంట్లో దాన్ని letter in letter and spirit implement చేయమని రిక్వెస్ట్ చేశారు.
ఈ దీని అర్థం ఏంది? డీబీటీ అనేది ఆ రోజు రాసినప్పటికీ వీలైనంత త్వరగా ముగించాలనే ఉద్దేశంతో సెక్రటేరియట్స్ దగ్గర తీసుకుని ఆ తర్వాత ఇళ్ల దగ్గర రిమైనింగ్ ఇవ్వడం అనేది ఆ రోజు చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గ్యాంగ్ మొత్తం వరుస పెట్టి గవర్నర్ను కలిసి పైకి లెటర్లు రాసి ఇంకా ఢిల్లీలోనే కూర్చున్నారు ఈయన ఏజెంట్లు. పొద్దున్న లేచిన వచ్చి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ మీద పోయి పడి అక్కడి నుంచి ప్రెజర్ తెచ్చి ఇక్కడ సిఎస్ గారి మీద ప్రెజర్ పెట్టి సీఈఓను అయితే ఎవరి చేతుల్లో చెప్పు చేతుల్లో ఉన్నాడని వరుస పెట్టి స్టోరీస్ రాయించి, మొన్న కూడా ఈ మధ్య రాశారు సిఎస్ చేతిలో సీఈఓ ఉన్నాడా, సీఈఓ చేతిలో సిఎస్ ఉన్నాడా అంటూ ఈనాడులో బ్యానర్ స్టోరీస్. వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ప్రెజరైజ్ చేసి మళ్ళీ ఓ లెటర్ తెప్పించారు. వాళ్ళు ఏం చేశారు, దాన్నే రిపీట్ చేసి ఆ పాత లెటర్లో ఉన్న దాన్ని మళ్ళీ కోర్ట్స్లో పెట్టి దాని ప్రకారం మీరు అటు ఇటు కాదు letter and spirit in letter and spirit ఇవ్వండి అన్నారు. అందుకు ఈరోజు ప్రభుత్వ అధికార యంత్రాంగం ఏం ఏర్పాటు చేసింది? డీబీటీ ద్వారా ఎంతమందికి అయితే ఉందో దాన్ని పోయిస్తుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే అది లేని వాళ్లకు ఇళ్ల వద్ద అరేంజ్ చేసి ఇళ్ల వద్ద ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. తప్పు ఎవరిది ఇందులో? ఎవరిది తప్పు? ఎవరిది పాపం? చంద్రబాబుది కాదా? ఆ మాత్రం నీకు ఆలోచన రాలా? పైగా నువ్వు చెప్తే నిన్ను ఎక్కడ వెంటబడి కొడతారో అనే భయంతో నీ బినామీలతో దీనికోసమే ఒకటి సంస్థను పెట్టించి దాంతో సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆ తర్వాత బయట నానాయాగి చేసి ఎలక్షన్ కమిషన్ వచ్చాక దాని మీద ప్రె ప్రెషర్ పెట్టి ఆఖరుకు సాధించుకున్నావు. ఏం సాధించినావు? వాలంటీర్లు లేకుండా పెన్షన్లు అనేవి ఎట్లా అని question. Election commission alternative arrangements చేయండి అని. ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్లో భాగంగా ప్రభుత్వ యంత్రాంగం వీలైనంత త్వరగా అందివ్వడానికి వీలుగా సెక్రటేరియట్స్కి రాగలిగిన వాళ్ళను, ఎందుకంటే రెండు వేల మందికి ఒక సెక్రటేరియట్ ఉంటుంది కాబట్టి అక్కడికి రాగలిగిన వాళ్ళని అక్కడికి వచ్చి, రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటికి వెళ్ళిస్తాము. నార్మల్ డేస్లో ఒక రోజులో ఎయిటీ నైంటీ పర్సెంట్ అయ్యేది, రెండు మూడు రోజులు పట్టొచ్చు అని అన్నారు. అయితే ఇప్పటి అప్పటికే ఆ వ్యతిరేకత అంతా తన మీద వస్తుంది అనే భయంతో చంద్రబాబు నాయుడు లేదు లేదు ఇదంతా కాదు, లక్ష ఇరవై వేల మంది సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు, విలేజ్ సెక్రటేరియట్, వార్డ్ సెక్రటేరియట్ వాళ్ళు, వీళ్ళతో వెళ్ళి ఇప్పించవచ్చు కానీ కొత్త యాగి మొదలుపెట్టాడు. కనీసం లక్ష ఇరవై వేల మంది పైగా ఉద్యోగులు ఉన్నారనేది యాక్సెప్ట్ చేశాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఉద్యోగులను కూడా యాక్సెప్ట్ చేశాడు అనుకున్నాం. వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు వెళ్ళి ఎందుకు ఇవ్వరు, ఇవ్వచ్చు కదా ఇళ్ళకి వెళ్ళి అని లెక్కలేసి అసలు ఎవరైనా ఈయనేమన్నా ప్రభుత్వంలో ఉన్నాడా? నువ్వు ఓ పక్క ఉన్న సిస్టమ్ను నువ్వే దెబ్బతీస్తావు, మళ్ళీ ఆ సిస్టమ్కి బదులు ఈ గవర్నమెంట్ ఏం చేయాలని కూడా నువ్వే చెప్తావు. అది ఎట్లా చేయలేదు పోతే అది నేను ఒప్పుకోనంటావు. అసలు తనకు తనకు ఏం అధికారం ఏమి ఇది ఉందని చెప్పి రోజు పోవడము, పంపించడము, ఆ ఎలక్షన్ కమిషన్ మీద ప్రెషర్ పెట్టడము, కాకపోతే ఒకవేళ దాని మీద బ్లాక్మెయిల్ ఎంతవరకు పోతుందంటే ఆ ఉన్మాదం తన మీడియాలో, తనకున్న మీడియాలో అడ్డంగా బ్లాక్మెయిల్ చేస్తూ రాయించడం అధికారుల మీద. ఈయన ఇప్పుడే కాదు, అధికారంలో ఉన్నప్పుడు అంతే. నేను గతంలో చూపించాను, సీ సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు లాస్ట్ టైం నైన్టీన్కి ముందు అప్పుడు సీఈఓ మీద దాడికే పోయినంతగా పోయాడు, హోంకరించాడు, దబాయించాడు. ఇప్పుడు అదే చేస్తున్నాడు అపోజిషన్లో ఉంటే.